వేలు చేస్తామన్నారు రెండు వేలు నా పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు ప్రతి ఆడామెకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు ఇంక అడిగిన వాళ్ళకి పాపం ఏది అడిగితే అది సరే అన్నారు తీరా చూసే గారికి ఏమా ఇప్పుడు ఉన్నదే వా ఇప్పుడు అడుగుతే ముఖ్యమంత్రి ఏమంటున్నాడు ఈడ మస్తు లంక ఉన్నాయి ఉన్నాయనుకున్నాడు మస్తు పైసలు ఉన్నాయి అనుకునే తీరా చూసేవారికి ఏం పైసలు లేవు మేము ఇచ్చే పరిస్థితి లేదని ముఖ్యమంత్రులు అంటారు మన స్పీకర్ గారు కూడా గద చెప్తారు మా దగ్గర పైసలు లేవు మీకు ఈ ఏం లేదండి ఇది ఎట్లున్నదంటే ఒక ఊర్లా పిల్లకి పెళ్లి అయితే లేదండి తండ్రి ఒక స్మార్ట్ బోర్నాయి ఇగో మా బిడ్డను పెళ్లి చేసుకో మీకు బంగారు కడి చేపిస్తా నీకు గొలుసు చేపిస్తా నువ్వు అడిందల్లా చేపిస్తా నీకు మోటార్ చేపిస్తా మోటార్ కారు ఇప్పిస్తా అని చెప్పిండు తీరా పిల్లగాడిన మీకు పెళ్లి చేసుకున్న తర్వాత అల్లుడు పెద్ద మనిషికి అడిగితే ఏమే మామ నా ఇక్కడేమే మా గోసేమాయంటే అల్లుడ అప్పుడు చూండిగా స్మార్ట్ గా అనిపించిన వాళ్ళ ఇప్పుడు నీకు వచ్చింది మళ్ళీ ఇప్పటికే మళ్ళీ పాపం అల్లుడు మంచిగా ఉన్నాడు బట్టతలేం లేదు ఇప్పుడు ఈ మామ కనిపించిందన్న బట్టతలు గట్ల ఆ తెలంగాణ రాష్ట్రంలో మంచిగా ఉన్న తెలంగాణ రాష్ట్రం ఏం అప్పులు లేవు ఏం లేవు సంవత్సరం కిందట్ లేని అప్పులు ఇప్పుడు వస్తాయి